కార్యక్రమంలో భాగంగా గత ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆయన ముఖ్యమంత్రి అయినప్పటి నుండే క్లీన్ అండ్ గ్రీన్ అనే ఒక ప్రోగ్రాం పెట్టి పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, పచ్చదనం పరిశుభ్రత అనే కార్యక్రమం పెట్టారు. దాని తర్వాత గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దాన్ని ఆదర్శంగా తీసుకొని ఏదైతే మన బాపూజీ గాంధీజీ గారి కలలు స్వచ్ఛ భారత్, అన్ని గ్రామాలు అన్ని పట్టణాలు స్వచ్ఛంగా ఉండాలా, పారిశుద్ధ్యం ఉండాలి, తద్వారా మంచి ఆరోగ్యవంతమైనటువంటి సమాజం తయారవుతుంది. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. మనం ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా చేయగలం. ఆ ఆరోగ్యం ఉండాలంటే మన పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలి. సో దాంట్లో భాగంగా పెద్ద ఎత్తున స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఆ ఇచ్చిన ఆ దిశానిర్దేశం మేరకు ఈ కార్యక్రమం ప్రతి మూడవ శనివారం ఇది చేపట్టడం జరుగుతుంది. ఆ కార్యక్రమం ఈ రోజు రాగోలు పంచాయతీలో కార్యక్రమం చేపట్టాం. అలాగే ఈ జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఈ రోజు మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం చాలా ఆనందం.
బ్యాక్కి వెళ్ళి ఒక షాట్ కొట్టు, బ్యాక్కి వెళ్ళి ఒక షాట్ కొట్టు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్పెషల్ ఆఫీసర్ గారు లవరాజ్ గారు, అలాగే ఎంపీడీఓ గారు, అలాగే ఈఓపిఆర్డి, అలాగే గ్రామ సర్పంచ్, గ్రామ పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరయ్యారు.
తొందర సార్. ఒకసారి.
అలాగే తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, గ్రామ పెద్దలు, అలాగే ఇక్కడ వచ్చేసిన ఈ పొలాలన్నీ తగలబెట్టినందువల్ల వచ్చే పొగ, వాహనాల ద్వారా వచ్చే దీనివల్ల విపరీతమైన ఎయిర్ పొల్యూషన్. అందుకే మనం ఏం చేయాలో కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి. ముందుగా చెట్లు నాటాలి, రెండు ఎలక్ట్రికల్ వాహనాలు వాడాలి, మూడు వీలైనంత త్వరగా వీలైనంత ఎక్కువగా సైక్లింగ్ పరంగా. అందుకే కేంద్ర పర్యావరణ మంత్రి గారు కూడా సైకిల్ ప్రతి ఒక్క సండే వన్ సండే సైక్లింగ్ అని ఒక కార్యక్రమం పెట్టారు చేయమని. సో ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మీ అందరితో సైకిల్ యాత్ర మనం ఆ సైకిల్ ర్యాలీ పెట్టాం. ఇది ఈ కార్యక్రమం ఏదో ఈ రోజు చేశాం ఈ రోజుతో వదిలేయడం కాకుండా ఇది డైలీ లైఫ్ లో పరిశుభ్రత. మనం బ్రష్ చేస్తాం, ఈవేళ ఏదో శుభ్రంగా ఈరోజు చేసి ఆపేస్తాం. ఆ బ్రష్ డైలీ చేస్తాం. ఎందుకు? ఒక డే రెండు డే చేయకపోతే మనకు స్మెల్ వస్తుంది. అలాగే ఈ పరిశుభ్ర పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచకపోతే మనది పర్సనల్ గా మన ఓన్ బాడీ కనుక మనకు తెలుస్తుంది. మరి పరిసరాలు బాగలేకపోతే స్మెల్ వస్తుంది, అందరికీ ప్రాబ్లం అవుతుంది. అందుకు మీ అందరూ కూడా ఎప్పటి నుండే ఈ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడం, స్వచ్ఛత పాటించడం ఎప్పటి నుండే అలవాటు అవ్వాలి. మీరందరికీ ఎడ్యుకేట్ చేయాలి. మన వీధిలో, మన చుట్టుపక్కల వారికి, మన ఇంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇంట్లో వాళ్ళందరికీ. మనం ఇప్పుడు మీకు ఇక్కడ డైలీ అవుతుంటాయి కదా క్యాంపెయిన్, చేతులు కడుక్కోవడం ఎలాగా ఇవన్నీ చెప్తున్నారా మీకు? హ్యాండ్ వాష్ ఎలా చేయడం చెప్తారా? చెప్పగలరా హ్యాండ్ వాష్ ఎలా కడుక్కుంటాం? Okay, right. అలాగా ప్రతిదీ మనం ఇక్కడ మీకు స్కూల్లో అన్ని టీచర్స్ చెప్తున్నారు, మనం అది పాటించాలి, పక్క వారికి చెప్పాలి. మనం పాటించకుండా పక్క వారికి చెప్పినా వినరు. పక్క వారికి చెప్పడం పోయినా పర్లేదేమో కానీ ముందు మనం పాటించాలి. ఈ పరిశు మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలి ఫస్ట్, అది మనం పాటించాలి. సో ఇది ఒక మంచి కార్యక్రమం. అలాగే ఈ కార్యక్రమంలో ప్రతిజ్ఞ ఉంది. మనం అందరం ప్రతిజ్ఞ ప్రతిజ్ఞ చేసుకొని ఈ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ని మనం.